హాయ్ హలో ఫ్రెండ్స్, welcome to my channel. ఈరోజు చూడండి, ట్యాంకీకి స్లాబ్ కొట్టాము, సెంటరింగ్ మేమే కొట్టుకున్నాము. ప్లైవుడ్ షీట్లు తెచ్చేసి కట్ చేసి సెంటరింగ్ కొట్టుకున్నాము. రాడ్ బైండింగ్ కూడా చేస్తున్నాము. అయితే దీనికి మొత్తం వాడింది 12 mm రాడ్లు, మొత్తం 12 mm రాడ్లే వాడాము. ఎందుకంటే లారీ ఎక్కినా సరే దానికి ఏం డ్యామేజ్ కాకుండా 12 mm రాడ్లు వేసేసినాము. ట్యాంక్ కూడా చాలా లోతుంది కాబట్టి హెవీగా వేసినాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోవద్దు.
అది గాలిలో కొడుకు అంతేరా.
కూడా కూడా.
ఏదన్నా ఇది తెలుపు ముడికి చెప్పు బాగా మొక్కుతారా?
చెప్పు, మనం పెట్టలేము ఆయన, వద్దు, మనకు అంత రిస్క్ లేదు ఇప్పుడు. మనం పెట్టలేము, వద్దు నాయన.
సరే సరే, నీ బాధ నువ్వు పడు. ఎందుకు నాకు కాదు సార్.
సరిపోను రాడ్లా.
మస్తు.
ఇంకా నేను అన్ని చొల్ల చొల్ల పోయి చొల్ల.
చూడా.
తీసేసి.
ఆ?
చెప్తాను చెప్పిన మాట వింటే.
ఒప్పుకోడు ఆయన, ఒప్పుకోడు ఆయన. అది కదా, ఏ అదేంది, అది పైన పెట్టేది ఏంది, రాడ్లు పెట్టేది ఏంది అంటాడు. ఇద్దరు ఫ్రెండ్స్, చెక్కలు కట్ చేస్తున్నాము. ఇవే ప్లైవుడ్ షీట్లు తెలుసు కదా అందరికీ. దీంతో మేము సెంటరింగ్ కొట్టాము ట్యాంక్కి అనేది. డబల్ ప్లైవుడ్ షీట్ వేసేసి కింద మొత్తం సపోర్ట్లు ఇచ్చేసి చేసాము. అంటే బాగా స్టాండర్డ్ చేసాము, ఎందుకంటే దాని మీద 6 ఇంచులు కంకర వేస్తాం మళ్ళీ స్లాబ్ లాగా, అందుకని ఇంత హెవీ చేస్తున్నాము. చూడండి ఒకసారి మార్కింగ్ చేసుకుని, ఇది అనేది సైడ్ సెంటరింగ్ కొట్టడానికి, సైడ్ చెక్కలకి. మిగిలినవన్నీ కొట్టేస్తున్నాము. ఇదండి కటింగ్ చేసుకుంటున్నాను. Okay friends, like, share, subscribe చేసుకోండి. సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్.